Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? మరి ధీరజ్ పరిస్థితి ఎలా మారబోతుంది? ధీరజ్ మీద మరి పోలీసులతో ఇంట్రాగేషన్ చేపిస్తాడా? మరి ధీరజ్ తన యొక్క నిజస్వరూపాన్ని శోభా విషయంలో తప్పు జరగలేదని నిరూపించుకుంటాడా? అలాగే మరి బాగా తాగేసిన ప్రేమ మళ్ళా వల్లీకి చుక్కలు చూపిస్తుందా? ఒక ఆట ఆడుకుంటుందా? అసలు ఏం జరిగింది? ఆడుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ధీరజ్ ఈ ప్రమాదం నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంటిలో డేర్ అండ్ ట్రూత్ గేమ్ పెడుతుంది నర్మద. మరి ఎవరు చేసింది వాళ్ళకే వస్తుందన్నట్టు ఇంట్లో మందు బాటిళ్ళన్నీ దాచేయాలని ప్రయత్నం చేస్తుంది వల్లి. అలా దాచే ప్రయత్నంలో అనుకోకుండా దొరికిపోతుంది. ఇంకా మరి తిరుపతి చేసిన పని వలన థమ్సప్ బాటిల్లో కూ థమ్సప్ కూల్ డ్రింక్ బాటిల్లో మందుని పోసేయటం వలన అది థమ్సప్ అనుకుని అత్త కోడళ్ళందరూ పోటా పోటీ పడుతూ ఉంటారు ఆ బాటిల్ కోసం. మరి ఆ బాటిల్ని ఎవరైనా డ్రింక్ చేసేస్తారేమోనని నర్మదా తెలివిగా గేమ్ ఆడదామని చెప్పి అంటుంది. ఆ గేమ్లో ఇటు ప్రేమ, అటు వేదవతి, ఇటు నర్మద ముగ్గురు కూడా ఓడిపోతారు. ఇంకా ముగ్గురు ఓడిపోతే గెలిచింది ఎవరై ఉంటారు? వల్లి. ఇక వల్లికి కూల్ డ్రింక్ బాటిల్ వస్తుంది. ఇంకా ఆ బాటిల్ని ఎలాగైనా ప్రేమకిచ్చి తన వైపు తిప్పుకోవాలని చూస్తూ ఉంటుంది వల్లి. ఇంకా వెళ్ళిపోతున్న ప్రేమని పిలిచి, ప్రేమ నువ్వు నా చెల్లెలివి, నేను నువ్వు ఓడిపోయానని చెప్పి వెళ్ళిపోతున్నావు, నేను నీ అక్కని కదా, గెలిచాను కదా, ఈ బాటిల్ నువ్వే తాగు అని చెప్పేసి ఇవ్వంగానే షాక్ అయిపోతుంది ప్రేమ. ఇదేంటి అక్కలో ఈ మార్పు, నాకు కావాలని తాగమని బాటిల్ ఇస్తుంది, నా సొమ్మేం పోయింది తాగేస్తే పోలా అని చెప్పేసి ఆ డ్రింక్ని చక్కగా తాగేస్తుంది ప్రేమ. ఇక తాగిన తర్వాత ప్రేమ నేచరు బుద్ధి ఎలా ఉంటుందో వల్లీకి కళ్ళకు కట్టినట్లుగా తెలుసు. ఎందుకంటే వేటాడి వెంటాడి చంపేస్తానని చెప్పి ఓహో ముచ్చెమటలు పట్టించింది. అలాగే ఇప్పుడు కూడా జరుగుతుందని, మరి ఇప్పుడు తనని ఎవరూ తప్పించలేరని ఒక్కసారిగా బావురమంటుంది మరి వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ మరి క్యాబ్కి వెళ్ళిన తర్వాత చాలా లేట్ అయిపోయినా రావటం లేదని చెప్పి ఇటువైపు ఒక కంగారు ప్రేమకి, కానీ ఆ కంగారంతా పోయేలాగా మందు తాగేసింది. ఆ మందు తాగిన మైకంలో ధీరజ్ ఎక్కడున్నాడు ఏంటి అన్నది పూర్తిగా మర్చిపోతుంది. ధీరజ్కి ఒక ఫోన్ కాల్ కూడా చేయకుండా మరి తన కోపమంతా వల్లి మీదే కాబట్టి వల్లి మీద పగపట్టి వల్లికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మళ్ళా వల్లి దగ్గరికి వస్తుంది. వల్లి తన దగ్గరకి ఎవరు లేరని బాటిల్ ఇచ్చి పంపించేశానని అనుకునే లోపల కొన్ని రాగాల గొంతులు వినపడుతూ ఉంటాయి. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా వల్లి. అమ్మో మళ్ళా తాగింది, మళ్ళా బీభత్సం చేయబోతుంది, తప్పించుకోవడం చాలా కష్టం అని చెప్పేసి అక్కడే స్టిక్ అయిపోయి ఇంకా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న నర్మద, అమ్మో ఇప్పుడు కనుక వల్లి అక్క తప్పు లేదని చెప్పి నేను చెప్పినా వల్లి అక్కకు తగిన బుద్ధి రావాల్సిందే, అది ప్రేమనే చెప్పగలుగుతుంది, ప్రేమ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి చూస్తూ ఊరుకుంటుంది. అస్ బాబోయ్ నేనేమైపోవాలి, నన్ను అసలు ఎవరు ఆదుకోరా, నేను ఎన్నో చేశాను కుటుంబాని కోసం, ఇప్పుడేమో నేను కష్టం వస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంకా అదే సమయంలో తిరుపతి ఈ బాటిల్లో కూల్ డ్రింక్ అంతా ఎవరు తాగారు అని చెప్పేసి వల్లిని అడుగుతాడు. ఇంకా వల్లి, ఏంటి బాబాయ్ కూల్ డ్రింకా తాగింది ప్రేమ తాగింది బాబాయ్ అని చెప్పేసరికి ఎంత కొంప ముంచావమ్మా, అది కూల్ డ్రింక్ కాదు మందు అనేసరికి ఒక్కసారిగా బెంబేలెత్తిపోతుంది వల్లి. ఇంతవరకు ధైర్యంగా ఉన్న వల్లి, అమ్మో ప్రేమ నన్ను ఉంచదు, మొన్న కత్తితో పొడుస్తానంది, ఇప్పుడు ఖచ్చితంగా పొడి చేస్తుంది, మొన్న ధీరజ్ ఉన్నాడు కాబట్టి ఆపాడు, ఇప్పుడు ఎవరూ లేరు, నన్ను నేనే రక్షించుకోవాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళి దుప్పటి కప్పుకొని ఒకటే భయపడుతూ భయపడుతూ ఉంటుంది. మరి ప్రేమ ఎప్పుడు వల్లి దొరికితే వేసేద్దాం అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న తిరుపతి, ఏంటి ప్రేమ మందు తాగిందా, అమ్మో ఇప్పుడు కనుక తెలిస్తే మామూలుగా ఉండదు, మొత్తం కలిసి నా మీదకి వచ్చేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద అప్పుడే సాగర్ రావడంతో సాగర్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. సాగర్ డల్గా కనిపించేసరికి, ఏంటి డల్గా ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పేసి అనగానే, ఆయన ఆ రోజున మీ నాన్న అలా బతుకమ్మ పండుగ వచ్చిన తర్వాత మా నాన్న పూర్తిగా చాలా డిస్టర్బ్ అయ్యాడు నర్మదా అని చెప్పి అనగానే, అవును మామయ్య గారిలో చాలా మార్పు వచ్చింది అని చెప్పి అంటుంది. ఏంటి ఆయన ఎప్పుడు తాగంది ఇవాళ తాగినట్టు కనిపించారు అని చెప్పి అనగా, ఏంటి మామయ్య గారు తాగారా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది నర్మద. మరి బాధను తట్టుకోలేనప్పుడు మగవాళ్ళు మందునే నమ్ముకుంటారు. అది తాగితే చాలా వరకు తన బాధ పోతుంది అనుకుంటారు. నాన్న గుండెల్లో ఎంత బాధ ఉందో ఏంటో. అయినా నేను ఆ రోజు వెళ్ళి మీ నాన్నని తీసుకురాకుండా ఉండాల్సింది, దానివల్లనే ఇప్పుడు ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ధీరజ్ బాధపడుతుంటే చూడు, సారీ సాగర్ బాధపడుతుంటే నర్మద అవన్నీ మనసులో పెట్టుకోకు సాగర్, మీ నాన్నగారు కూడా ఏం పెట్టుకోరు, మా నాన్నగారు అడిగినట్టు నువ్వేం ఇల్లరికం వచ్చేయటం లేదు, ఇవన్నీ మన మనసులో పాడు చేసుకోవడం ఎందుకు, రా భోజనం పెడతాను అని చెప్పేసి ప్లేట్లో అన్నం కలుపుకుని తీసుకువెళ్తుంది. ఇంకా సాగర్ వంక చూస్తూ అన్నం ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. సాగర్ కూడా చాలా ప్రేమగా నర్మద తినిపించే అన్నాన్ని తింటూ ఉంటాడు. అయినా మన మనసులోనే మన చేతుల్లోనే ఉంది మనం బాధపడాలన్నా ఆనందం తెచ్చుకోవాలన్నా. లేనిపోయి అన్నీ ఎందుకు ఆలోచించి ఆనందాన్ని పోగొట్టుకుంటున్నావు సాగర్ అని చెప్పేసి అంటుంది నర్మద. అబ్బే అలాంటిది ఏం లేదు నర్మద, కాకపోతే నువ్వు ఆనందంగా లేవనే నా బాధ. నిన్ను నేను నమ్మి వచ్చినందుకు అపురూపంగా చూసుకోవాలి, కానీ అలా చూడలేకపోతున్నాను అని చెప్పేసి మళ్ళా కంట్లో కన్నీళ్ళు పెట్టుకుంటాడు ఇంకా సాగర్. చూడు సాగర్, నీ అంత మంచివాడు నాకు భర్తగా రావడం అదే నాకు అదృష్టం. నీ వల్లే నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను, నీ వల్లే నేను చదువుకోగలిగాను, నువ్వే ఇప్పుడు చదువుకుంటానన్నా నేను అందుకని చదివిస్తానంటున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వేదవతి ఆలోచించుకుంటూ ఉంటుంది. మరి డేర్ అండ్ ట్రూత్లో ఆ వల్లి అడిగిన ప్రశ్నలకి వీళ్ళిద్దరూ సమాధానం చెప్పలేకపోయారేంటి? నా ధీరజ్ని నువ్వు చాలా బాగా ప్రేమిస్తున్నావు కదనంటే మరి చిన్న కోడలు ప్రేమ నోరు మూసుకుని ఉందేంటి? అవును ప్రేమిస్తున్నానని నిజం చెప్పాలి కదా, అలా చెప్పకుండా విషయం దాటించేసిందేంటి? ఇదంతా బాగానే ఉంది. మరి తర్వాత ప్రేమను కూడా ధీరజ్ మీద నీకు ఎంత ప్రేమ ఉందంటే ఆకాశమంత ప్రేమిస్తున్నానని చెప్పాలి కదా, చిన్న కోడలు ఎందుకలా సిగ్గుపడుతూ మొహం దాచుకుని ఏ విషయం చెప్పలేదు? అలాగే నర్మద కూడా తను ఏదో విషయం దాస్తుందా? వల్లి అలా నిలకడగా అడిగితే మరి నర్మద ఎందుకమ్మా ఏం చెప్పకుండా పాస్ అని ఇచ్చేసింది? అసలు మరి ఏదో చేస్తుందా? అసలు నర్మద విషయాన్ని కనిపెట్టాలి అనుకుంటుంది వేదవతి. ఇంకా అప్పుడు వల్లి విషయంలో వల్లికి ఏదో తెలిసినట్టుంది, అందుకే అలా అన్ని రకాలుగా గుచ్చిగుచ్చింది. కానీ వల్లి మాత్రం చెప్పలేదు. ఏం జరిగిందో ఇప్పటికైనా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వేదవతి. అలా అనుకోవటం ఆలస్యం, వెళ్ళి అప్పుడే అడిగేయాలనుకుంటుంది నర్మదని. కానీ నర్మదని అడిగితే ఇప్పుడు కాదులే, సమయం కాదు అని చెప్పేసి అనుకుంటుంది. ఆ సమయంలో రామరాజు లోపలికి వచ్చి బుజ్జమ్మ బుజ్జమ్మ అని చెప్పి ఇంకా బుజ్జమ్మతో మా బుజ్జమ్మని కలవరిస్తూ ఉంటే, అబ్బా ఏంటండి మీరు రోజు రోజుకి చిన్నపిల్లాడిలా అయిపోతున్నారు, మీకు చెప్పానా లేదా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆట ఆడకూడదు అని చెప్పి, అయినా ఆడారు, ఇల్లంతా తడిపేశారు, ఇప్పుడు నేను ఎంత పని చేసుకోవాలో అని చెప్పేసి అంటుంది. చూడు బుజ్జమ్మ, ఈ పనికి ఇలా అయిపోతే ఎలా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ పని అంటారేంటి అని చెప్పేసి పదండి లోపలికి అని చెప్పేసి ఇంకా రామరాజుని తీసుకువెళ్తుంది. రామరాజు వేదవతిని పట్టుకుని కన్నీరు మున్నీరుగా ఏడ్చేస్తూ ఉంటాడు. అయ్యో అయ్యో శ్రీరామ శ్రీరామ, ఎందుకండి ఏడుస్తున్నారు? మీరు తాగితే తాగా అన్నారా, ఉంటే ఉన్నానన్నారా, ఏం చేసినా ఒప్పుకుంటున్నాను కదండి, ఎందుకు అట్లా నన్ను నన్ను చూసి ఏడుస్తున్నారు? నేను అంత కాందాన్లా ఉన్నానా, అంత రాక్షసులా ఉన్నానా అని చెప్పేసి గడగడ ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వెంటనే అమ్మో ఏడవకూడదు, పాపం బుజ్జమ్మని ఏడిపించినట్టు అవుతుంది, అయినా చిన్నోడు ఇంటికి వచ్చాడా బుజ్జమ్మ అని చెప్పాను కానీ వాడి కోసమే చూస్తున్నానండి, ఇంకా రాలేదండి అని చెప్పేసి అంటుంది. సరే కొత్త ఉద్యోగంలో చేరాడంటున్నాడుగా, మరి ఇంకా ఇంటికి రాలేదు, ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నాడో తొందరగా రమ్మని చెప్పు అని చెప్పానంగానే ఇంకా వేదవతి ఫోన్ చేస్తూ ఉంటుంది ధీరజ్కి. ధీరజ్ ఎంతసేపు ఫోన్ చేసినా ఎత్తకపోయేసరికి ఫోన్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా బాధలో ఉంటుంది. వెంటనే అత్తయ్య మామయ్య అని చెప్పేసి ఫోన్ చేసి ధీరజ్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవటం లేదు అత్తయ్య అని చెప్పేసరికి ఇంకా వీళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. అయ్యో ఎంత పని జరిగింది అని చెప్పేసి అనుకునే లోపల ఏమైంది ఏమైంది అనుకుంటూ వస్తాడు తిరుపతి. అరే తిరుపతి, ఈ తిరుపతి ఇంతవరకు ధీరజ్ రాలేదురా, వాడికి ఫోన్ చేసినా కలవట్లేదు, ఒకసారి నీ ఫోన్తో చేయరా అని చెప్పేసి చెప్తుంది. సరే అని చెప్పేసి వస్తాడు ఇంకా ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా
ఇంకా శోభని కారులో అజయ్ విజయ్లు ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడికి వెళ్ళాక గట్టి గట్టిగా అరుస్తున్న శోభని, ఏమి మమ్మల్ని మోసం చేస్తావా, మమ్మల్ని కాదని వాడితో కారులో వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోతావా, ఎంత డేరే నీకు, అయినా నీ మీద ఎప్పటి నుంచో మాకు డౌట్ ఉంది, నేను ఇలా తీసుకొచ్చి ఇలా ఎంజాయ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, చేయి దాకా వచ్చిందని చేజారిపోతావని ఎంతో బాధపడ్డాము. కానీ మా అందు దేవుడున్నాడు, మాకు మళ్ళా నువ్వు చక్కగా దొరికావు, ఇప్పుడు ఎక్కడికి పోతావే, ఎన్నోర్మొయ్ అని చెప్పేసి చంపా చంప కొడుతూ మరి తన మాట ఎత్తకుండా ఒక బంగ్లా దగ్గర తీసుకెళ్తారు ఇద్దరు రౌడీలు. ప్లీజ్ నన్నేం చేయకండి చేయకండి విజయ్ అజయ్, ప్లీజ్ ఏం చేయకండి అని చెప్పి అంటుంటే, ఏంటి ఇంత కష్టపడి ఇన్ని రకాలుగా మేము మారువేషాలు వేసుకుని వచ్చింది నిన్ను వదిలేయడానికా అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఇంకా వాళ్ళిద్దరికీ రివర్స్ చేస్తూ తిడుతూ ఉంటాడు. ఇంకా పాపం వల్లి ఒకటే కలవరిస్తూ ఉంటుంది. అమ్మో ప్రేమ వచ్చి నన్ను పొడి చేస్తుందేమో, దాక్కోవాలి, ఎక్కడ దాక్కోవాలి, మంచం కింద దాక్కోనా, తలుపు వెనకాల దాక్కోనా అని చెప్పి దుప్పటి కప్పుకుని అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటుంది. మరి ప్రేమ కూడా ఎలాగైనా వల్లి అక్కకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని తను కూడా తను వెతుకుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరి బయట ఏడుస్తూ కూర్చున్న శోభని మరి కొట్టి కొట్టి లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. తను ఎంతకీ కూడా వాళ్ళకి కోఆపరేట్ చేయదు, గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అలా అరుస్తుంటే, చూడు నువ్వు మాకు సహకరించావంటే చాలా తొందరగానే నిన్ను వదిలేస్తాము, లేదు అంటే నిన్ను కనీసం ఇంటికి కూడా చేరనివ్వం అని చెప్పి అనేసరికి, ప్లీజ్ మా నాన్నగారు ఒక్కరే ఉన్నారు, నేను ఒక్క కూతుర్ని, నన్నేం చేయకండి, మీకు దండం పెడతాను, మీకు ఎటువంటి డబ్బులు కావాలన్నా చెప్పండి, నాన్నగారితో ఫోన్ చేసి ఫోన్లో వేయిస్తాను, కానీ నన్నేం చేయకండి అనగానే ఏం మాట్లాడకుండా సైలెంట్ అవుతారు. అయినా నువ్వు డబ్బులు పంపించేస్తాను అంటే మేము నమ్మేస్తామా ఏంటి, అయినా సరే నిజం చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే
కూతురు వెళ్ళి చాలాసేపు అయినా ఫోన్ రాకపోయేసరికి మరి శోభ వాళ్ళ నాన్నకి అనుమానం వస్తుంది. ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తూ ఉంటాడు. తన ఫోన్కి కూడా రెస్పాండ్ కాకపోయేసరికి కొంచెం భయంగా స్పందిస్తాడు. వెంటనే డ్రైవింగ్ లైసెన్స్ వెనకాల ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ధీరజ్ ఫోన్ నెంబర్ చూసి ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి ఆ నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తాడు ధీరజ్కి. ధీరజ్ ఎంతసేపు కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలానే ఉండిపోయేసరికి, అమ్మో చాలా పెద్దదే జరుగుతుందేమో, ఈ ఫోను ఎత్తటం లేదు, ఎలా నేను కాపాడుకునేది, ఏ విధంగా ఇంటిని రక్షించుకోవాలి అని చెప్పేసి తహతహలాడిపోతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు శోభ వాళ్ళ నాన్న. తన డ్రైవింగ్ లైసెన్స్ ఫోటో అన్నీ తీసుకుంటాడు కదా, దాన్ని పట్టుకుని బయటికి వెళ్ళంగానే పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏంటి ఇలా వచ్చావు, ఏమైనా సహాయం కావాలా అని చెప్పి అడుగుతారు. సార్, నిన్న మార్నింగ్ అనగా మా అమ్మాయి అన్నవరం వెళ్తానని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది. ఇప్పుడేమో తన ఫోన్ పనిచేయటం లేదు, నా ఫోన్కి రెస్పాండ్ కావటం లేదు, నా కూతురుతో మాట్లాడించండి సార్, మీకు దండం పెడతాను అని చెప్పి అనగానే ఒకసారిగా షాకింగ్ లాగా అనిపిస్తుంది పోలీస్ ఆఫీసర్కి. ఆ ఫోటోలో ఉన్న నలుగురు కూడా ఒకరి నుంచి ఒకరు ఒకేలా ఉండేసరికి వెంటనే ఏంటి ఏంటి సమస్య అని చెప్పేసి అనేసరికి, నా కూతురు పొద్దున్ననగా వెళ్ళింది, ఇంతవరకు రాలేదు, ఫోన్లో కాంటాక్ట్లో లేదు, ఏదో జరుగుతుందని అనుమానంగా ఉంది సార్, నా కూతురు నాకు కావాలి, ప్లీజ్ సార్ చూడండి సార్ అనగానే, చూడమ్మా ఇదిగో ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని అప్పుడు వస్తాము, అయినా మీ కూతురు రావటం లేదు అని అంటే వాళ్ళ స్నేహితులకు ఫోన్ చేసావా, వాళ్ళ అమ్మ నాన్నతో ఎంక్వైరీ చేయించావా అని చెప్పి అనగానే, చేశాను సార్, అది కూడా ఫెయిల్ అయింది, ఎవరు మాకు తెలియదు అంటున్నారు అని చెప్పనేసరికి, అలా ఎలా అంటారు, తను ఒక్కతే వెళ్ళలేదు కదా అని చెప్పి అనగానే, తను ఒక్కతే వెళ్ళిందని చెప్పేసి అంటున్నారు సార్ అని చెప్పేసి అంటాడు. సరే సరే రాసిచ్చావు కదా, మేము ఇక్కడ మొత్తం అంతా ఎంక్వైరీ స్టార్ట్ చేసి అప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం సరేనా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ క్యాబ్ డ్యూటీ ముగించుకుని తను ఇంటికి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతాడు. ఇంకా క్యాబ్ ఓనర్ గారు మరి మార్నింగ్ వెళ్ళిన వాటికి అమౌంట్ అడిగేసరికి అమౌంట్ పే చేయకుండా ఉండేసరికి ధీరజ్ చెప్తాడు, ఇలా ఒక అమ్మాయి ప్రమాదంలో పడింది సార్, ఆ అమ్మాయిని రక్షించి తన ఇంటి వరకు దే ఆపేశాను, తను మనీ ఇవ్వబోయింది కానీ నేనే తీసుకోలేదు అని చెప్పేసి అనగానే, మంచి పని చేసావు ధీరజ్, కొన్ని క్యాబ్లో వెళ్ళేటప్పుడు ప్రమాదకరంగా ఉంటాయి పరిస్థితులు, ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ప్రమాదంగా ఉన్న దాంట్లో నువ్వు రక్షించి ఇంటికి పంపించావు, కానీ కొన్ని కేసెస్లో నీకు కూడా ప్రమాదాన్ని కలిగించవచ్చు, ఆ అమ్మాయి నీ కళ్ళ ముందే అరాచక శక్తులు దాడి చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేవు కదా, నువ్వు వెళ్తావు, అప్పుడు నిన్ను కూడా వాళ్ళు అటాక్ చేస్తారు, ఇలా కొన్ని సమస్యాత్మకమైన పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ ఈ జాబ్ కూడా ఒక కత్తి మీద సాము లాంటిదే, కానీ ఎనీహో ఫస్ట్ రోజే నీకు ఒక అగ్ని పరీక్ష లాంటిది ఎదురయ్యింది, నువ్వు ఆ అమ్మాయిని సేవ్ చేసి నీ ధర్మాన్ని నువ్వు చాటుకున్నావు అని చెప్పి అనేసరికి అప్పుడు జ్ఞాపకం వస్తుంది తనకి ప్రేమ వద్దు వద్దు అని చెప్పేసి ఎందుకందో, తన కుడికన్ను అదురుతుంది, వద్దు కీడు శంకిచ్చేస్తుంది అని చెప్పేసి చెప్పింది. దాన్ని బట్టి నేను
ఆ విధంగా వెళ్లకుండా ఉండాల్సింది, ఈరోజు ఇంత పరిణామం జరగకుండా ఉండేదేమో అని చెప్పి అనుకుంటూ ధీరజ్, నేను కాకపోతే వేరే వాళ్ళు వెళ్తారు, కానీ ఆ అమ్మాయి పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుని ఇంకా బయలుదేరిపోతూ ఉంటే పోలీసులు వస్తారు. వచ్చి ధీరజ్ని నువ్వు స్టేషన్కి రావాలి అనగానే నేనా, ఎందుకు సార్ అని చెప్పేసి అంటాడు. ఎందుకంటావేంటి, పొద్దున్న ఒక అమ్మాయిని నువ్వు పిక్ చేసుకుని అన్నవరం తీసుకెళ్తానని చెప్పేసి తీసుకెళ్ళావు కదా అనగానే అవును సార్, కానీ తను అన్నవరం వెళ్ళలేదు, ఇంటికే వెళ్ళిపోయింది అనగానే ఏరా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పిన దాంట్లో నిజం ఏమన్నా అనిపిస్తుందా? ఆ అమ్మాయి బయలుదేరితే అన్నవరమైనా వెళ్ళాలి, లేదంటే ఇంటికి ఎలా వెళ్ళిపోతుంది, నువ్వెందుకు నువ్వు దించావా అని చెప్పి అనగానే అవును సార్, ఇలా రౌడీలు అని చెప్పి అనగానే కట్టుకథలు అల్లకు, ముందు మర్యాదగా స్టేషన్కి రా అని చెప్పేసి ధీరజ్ని తీసుకుని పోలీసులు స్టేషన్కి వెళ్తారు. ఇంకా అక్కడికి శోభ వాళ్ళ నాన్న కూడా వస్తాడు. రాగానే అవును సార్, వీడే సార్, పొద్దున్న పార్ట్ టైం చదువుకుంటున్నాను, నేను జాబ్ చేస్తున్నానని మాతో అబద్ధం చెప్పి నా కూతుర్ని తీసుకెళ్ళాడు. ఇప్పుడేమో నా కూతురు ఎక్కడుందో ఏమైపోయిందో ఫోన్కి అందుబాటులో లేదు అనగానే ధీరజ్కి ఒకేసారి షాక్ అవుతుంది. ఏంటి అంకుల్, మీ అమ్మాయి కనిపించటం లేదా, నిజమా అని చెప్పేసి అంటాడు. ఏరా ఎక్కడో దాచి ఇలా నాటకాలు మొదలుపెట్టావా, నీకు అక్కా చెల్లెలు లేరా, అమ్ముంది కదరా అని చెప్పాను. కానీ స్టాప్ it, ఏం మాట్లాడుతున్నారు, మీ అమ్మాయి మిస్ అవటం ఏంటి, ఇదంతా అయోమయంగా ఉందే అని చెప్పాను. కానీ అంటే ఏంట్రా, ఇంకొక యాంగిల్ ఏమన్నా ఉందా, ఇంకొక కట్టుకథ సృష్టిస్తావా అని చెప్పి అనగానే కాదు సార్, వీళ్ళ అమ్మాయి వెళ్ళ వెళ్ళడం వెళ్తానంటే నిజమే, కానీ వెళ్లకుండా క్యాన్సిల్ అయిపోతే మీ అమ్మాయిని మీ ఇంటి దగ్గరే దింపేశాను, అలాంటిది ఇప్పుడు ఇలా అడవిలో ఉండటం ఏంటి, సిగ్నల్స్ అక్కడ రావటం ఏంటి అని చెప్పాను. కానీ ఏంటి అడవిలో ఉందా అని చెప్పేసి అనగానే అవును, నా కూతురు ఎక్కడుందో నాకు సిగ్నల్స్ ఆధారంగానే చెప్పాలని కంప్లైంట్కి వచ్చాను, నువ్వు దొరికావు, నువ్వు నిన్ను పట్టుకుంటే నా కూతురు దొరుకుతుంది, చెప్పరా, నీకు దండం పెడతాను, నాకు ఉన్న ఒకే ఒక ఆస్తి అంతస్తు నా కూతురేరా, తల్లి లేకపోయినా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ఆ ప్రేమ నీకేం అర్థమవుతుందిరా, ఇంకా నీకు పెళ్లి కాలేదు కాబట్టి నీకు అలాంటి ఏమీ తెలీదు అని చెప్పేసి ఇంకా ధీరజ్ మీద విరుచుకుపడతాడు శోభా వాళ్ళ నాన్న. చూడండి అంకుల్, మీ ఆవేదనలో మీ వాటిలో అర్థం ఉంది, ఎందుకంటే మీ కూతురు కనిపించటం లేదు కాబట్టి. కానీ మీ కూతురు విషయంలో నేను ఏ తప్పు చేయలేదు అంకుల్, నేను తనని సేఫ్గా కాపాడి ఇంటి దగ్గరే వదిలిపెట్టాను, మీ ఇంటి దగ్గరికే వచ్చాను. ఒరే ఇంకా మోసం చేయాలని చూడకురా, నీకు మట్టి కొట్టుకుపోతావు అని చెప్పాను. కానీ అయ్యో అంకుల్ మీరు నిజం చెప్తే నమ్మటం లేదు, ఏం చేయాలి నేను అనగానే కనీసం తన ఫోన్ కూడా తన దగ్గర లేదా అని చెప్పి, సరే నన్ను బయటికి వెళ్ళనివ్వండి, నేను ట్రేస్ అవుట్ చేస్తాను, నేను తనని తీసుకొచ్చి వాళ్ళ నాన్నకు అప్పచెప్తాను అని చెప్పి పోలీసుల దగ్గర ధీరజ్ అంటాడు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నేను చేతకాని డిపార్ట్మెంట్ అనుకుంటున్నావా, నువ్వు వెతికితే తీసుకొచ్చి నీకు రేటైతే మేము కొట్టేయాలనుకుంటున్నావా? అయ్యో సార్ నా ఉద్దేశం అది కాదండి, నేను అదే పని మీద వెళ్ళి ఎక్కడికి వెళ్ళానో చూసి ఆ ఏరియా అంతా నాకు తెలుసు కాబట్టి పని కట్టుకుని చూస్తాను, దాన్ని బట్టి ఏదో రకంగా ఆ అమ్మాయిని సేవ్ చేసి తీసుకొస్తాను అనగానే నువ్వే దాచేసి నువ్వే తీసుకొస్తానంటున్నావు, నీకు ఎన్ని గుండెలరా అని చెప్పి అనగానే మీకు దండం పెడతాను, నా మాట నమ్మండి అని చెప్పేసి అంటాడు ఇంకా ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ ఎప్పట్లాగానే మందు తలకెక్కగానే వల్లి మీదకి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, వల్లి నువ్వు చేస్తుందంతా తప్పుడే వ్యవహారమే చేస్తున్నావు, అటు అమూల్యని ఇటు విశ్వాన్ని కలిపే ప్రయత్నం చేస్తున్నావు అవును కదా, ఒప్పుకో ఒప్పుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను ఎందుకు ఒప్పుకోవాలి, నేను ఇలాంటి పనులు చేయట్లేదు అని చెప్పేసి రివర్స్ గేమ్ మొదలు పెడుతుంది మరి నా ఇంకా ప్రేమ. ఇంకా అదే సమయంలో వల్లి అమ్మో దీని దగ్గర ఉంటే నన్ను చంపేస్తుంది, దీన్ని ఏమి ప్రశ్నించకూడదు, నెమ్మదిగా ఇక్కడి నుంచి జారుకోవాలి, ఏమైందమ్మా అంటే ఏదో జ్వరం వచ్చిందని చెప్పుకోవాలి, కానీ పొద్దుటే కూడా లేవకూడదు అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా వల్లి. ఇలా పాపం ధీరజ్ పోలీస్ స్టేషన్లో ప్రేమ ఏమో తాగిన మైకంలో ఉండిపోవాల్సి వస్తుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome.